నిదానము. రైట్. చూసుకో సెంటర్. మీరంతా దిగాలి. సుధీర్, దిగాలి మా స్వామి, దయచేసి దిగాలి అందరూ. దయచేసి కళ్యాణం చేసేవాళ్ళు తప్ప ఎవరు ఉండకూడదు అక్కడ. కళ్యాణం చేయించేవాళ్ళు తప్ప ఎవరు ఉండకూడదని ప్రార్థిస్తున్నాము. ఎవరైనా సరే ఉండకూడదు. కళ్యాణం చేసేవాళ్ళు మాత్రం వాళ్ళ కుటుంబం ఉండాలి ఇక్కడ పై స్టేజ్ పైన. ఈ విషయాన్ని గమనించాలి అందరూ కూడా దయచేసి. కళ్యాణం చేసేవాళ్ళు మాత్రమే స్టేజ్ పైన ఉండాలి. వాళ్ళు ఏమన్నా అవసరం వస్తే పిలుస్తారు ఎవరినైనా. స్వామి పట్టుకో. దయచేసి కళ్యాణం చేసేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు స్టేజ్
శుక్రవారం వచ్చింది కానీ అమ్మవారు ఎందుకు రాలేదు? ఎవరైతే వక్షస్థలం మీద తన్నారో వారే వచ్చి ప్రార్థన చేయాలి. భృగు మహర్షి దివ్య దృష్టితో చూసి, అమ్మా నేను లోక కళ్యాణం కోసం అలా చేయవలసి వచ్చింది. ఈ కలియుగంలో మానవులు చపల చిత్తులు అనేక పాపకర్మాలు చేస్తూ ఉంటారు. స్వామివారు కానీ దండన విధిస్తే ఒక్కరు కూడా తట్టుకోలేరమ్మా. ఒక బిడ్డని తండ్రి కొడుతూ ఉన్నాడు అనుకోండి, అమ్మ అడ్డుపోకపోతే కొట్టి కూడా చంపేస్తారమ్మా. దయ ఎక్కడుంటుంది? హృదయంలో ఉంటుంది. కాబట్టి నేను అలా చేయవలసి వచ్చింది తల్లి, నీవు నా కూతురుగా ఆవిర్భవించవమ్మా అని ప్రాధేయపడతాడు. అందుకే ఇప్పుడు మనం కళ్యాణం చేసేటప్పుడు ప్రవర చదువుతారు. అమ్మవారి భృగు సంకల్పతనయాం ఉత్తర ఫల్గుని నక్షత్రే కన్యారాసో జాతాయాం శ్రీదేవి నామ్ని మిమాం కన్యాం దాస్యామి అంటారు. స్వామివారికి పద్మావతి అమ్మవారు ఎందుకు కుడి పక్కన ఉంటారు? ముందు వివాహమాడింది ఆ పద్మావతి అమ్మవారు. ఆ అమ్మవారు భూ కారుణ్య లక్ష్మిగా భూదేవిగా స్వామివారికి ఎడమవైపున చేరింది. ఇప్పుడు ఈమె 12 సంవత్సరాల తర్వాత స్వామివారి మీద అనుగ్రహించి, అంతవరకు స్వామివారికి విలువ లేదు వెంకటేశ్వర స్వామికి. శ్రీనివాసుడు ఎప్పుడయ్యారు? అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత శ్రీ అంటే లక్ష్మీదేవి. ఎప్పుడు పద్మావతి అమ్మవారు అనే పేరుతో ఇక్కడే ఉండి అందరిని అనుగ్రహించు లక్ష్మి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఏకబేరమూర్తిగా నేను తిరుమలలో ఉంటానని చెప్తాడు. అప్పుడు అమ్మవారు అనుకుంటుంది, స్వామి నా కోసం 12 సంవత్సరాలు తపస్సు చేశాడు, ఇంకా ఆయన ఎడబాసి ఉండకూడదని అమ్మవారు వ్యూహలక్ష్మిగా శ్రీదేవిగా స్వామివారికి కుడివైపున చేరింది. అందుకే ఆ అమ్మవారి వేదం 24 నామాలతో స్తోత్రం చేస్తుంది. కళ్యాణం తంతు జరిగేటప్పుడు, మాంగళ్యధారణకు పూజ చేసేటప్పుడు, మీ అందరి చేత కుంకుమార్చన చేసేటప్పుడు ఆ 24 నామాలు 108 నామాలతో మీ అందరి చేత అర్చన చేతురు. కానీ ఇప్పుడు అలా అమ్మవారు శ్రీదేవి భూదేవిగా ఎవరు వచ్చారు? ఆ వేదవతే భూదేవి భూకారుణ్య లక్ష్మి ఎడమ వైపున ఉంటారు.
ఈ మహాలక్ష్మి సాక్షాత్ పద్మావతి అమ్మవారు తిరుచానూరులో ఉంది కదా, ఆమె మూలలక్ష్మి. ఆమె కుడి పక్కన ఉంటారు వ్యూహలక్ష్మిగా శ్రీదేవి. ఈమె శ్రీదేవి, ఆమె భూదేవి. భూ కారుణ్య లక్ష్మి శ్రీదేవిగా ఇరువురు ఉన్నారనమాట. ఇది కథ. మనం భర్తలకు ఏ దేవతామూర్తికైనా ఎడమ పక్కే ఉంటారు, కానీ వెంకటేశ్వర స్వామి వారికి మాత్రం కుడి పక్కన ఉండడానికి కారణం మూలలక్ష్మి అయినటువంటి పద్మావతి అమ్మవారు కుడి పక్కన ఉన్నారు కాబట్టి. ఇది కథమ్మ. లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విన్నపం చేస్తున్నానమ్మా. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతోంది. ఈ కళ్యాణం చూసిన వారికి, విన్న వారికి, ఇక్కడ చేస్తున్నటువంటి దంపతులకి ఫలశ్రుతిలో చెప్పిందనమాట. మహాసంకల్పంలో మమ అంటే మన కోసం, ఇహ జన్మనిచ అంటే ఇప్పుడు పుట్టి ఉండాము, ఏకదక్షిణ పర్యంతం పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు, బాల్య యవ్వన కౌమార వార్ధకేశు అను 4 దశలలో మీరు ఇక్కడ కూర్చుని ఈ కళ్యాణాన్ని చూస్తున్న సమయం ఆసన్నమైన దాన్ని కాలానికి తెలియజేస్తున్నాం. బాల్య యవ్వన కౌమార వార్ధకేశు ఆవృత అనావృత మహాపాతకాది సమస్త దురితక్షయార్థం. అమ్మా ఓ అమ్మా ఓ అమ్మా కాసేపు ఉండమ్మా, కంఠశోష వస్తుంది. ఎంత ఫలితమో చెప్తున్నాను. మీరు తెలిసి తెలియకుండా చేసినటువంటి మహాపాతకాలు వేరు, పాపాలు వేరు. దొంగతనం చేయడం, మోసం చేయడం పాపం. మహాపాతకాలు అంటే మద్యపానము, మాంసభక్షణము, జూదము, వ్యభిచారము. ఈ 4 కూడా మనం ఏదో ఒక లౌల్యం చేత పతనమైపోతే ఈ కన్యాదానం చూడడం వల్ల సమస్త దురితక్షయార్థం నశించిపోతాయి. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం, శ్రీదేవి భూదేవి కళ్యాణం చూసిన వారికి మహాపాతకాది సమస్త దురితక్షయార్థం దశపరేషాం మీ తర్వాత 10 తరాలు, దశ పూర్వేషాం మీ ముందు 10 తరాలు, మద్వంశానాం మీ వంశం, మాతృవంశానాం మీ అమ్మ వంశం, పితృణాం సర్వేషాం మీ దాయాదులు ఎవరైనా మరణించి నరక కూపంలో ఉన్నారనుకోండి, మీరు చూసిన ఈ కళ్యాణ మహోత్సవం వల్ల వారికి విముక్తి కలుగుతుంది. ఉత్తీర్ణస్య సూర్యమండల పర్యంతం మీ మీద సూర్యకిరణాలు ఎప్పటి వరకు ప్రసరిస్తాయో అప్పటి వరకు శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం ద్విగుణీకృత అగ్నిష్టోమ హతిరాత్ర వాజపేయ పౌండరీక శతక్రతువులు 100 యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యమో ఈ కళ్యాణ మహోత్సవాన్ని వీక్షిస్తే అంత పుణ్యం. శతక్రతువులే కదా, ఒక అశ్వమేధ యాగ పుణ్యం కూడా ఉంటుంది. అందుకే ఈ రోజు విశేషమైన రోజు. 2 నక్షత్రాలు ఉన్నాయి, శ్రవణ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము. అమ్మవారిది ఉత్తరాషాఢ నక్షత్రం అయితే స్వామివారిది శ్రవణ నక్షత్రం. ఈ రోజు వైకుంఠ ఏకాదశి కంటే గొప్ప పర్వదినంగా భావిస్తున్నాం. లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద.
శరవిప్రాణాం మహిషో మృగాణాం సేనాగృహానాగస్వతి సర్వనానాగం సోమః పవిత్రమధ్యే తిరేభన్న. ఓం భూత్తరకలశే కలవాస్తు బ్రహ్మాణమావాహయామి.
ఓం భవః.
బ్రహ్మాణమావాహయామి.
ఓం భవః.
బ్రహ్మాణమావాహయామి.
ఓం భూర్భువస్సువః.
బ్రహ్మాణమావాహయామి, స్థాపయామి, పూజయామి.
వరుణవాస్తు బ్రహ్మణే నమః.
సకలారాధనై స్వర్చితమస్తు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివ ఆపస్సంతు కలశేష్వవిమృశ్యాసో మనస్యమస్తు. అక్షతం చారిష్టం చాస్తు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివ ఆపస్సంతో సోమనస్యమస్తు. అక్షతం చారిష్టం చాస్తు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివ ఆపస్సంతో సోమనస్యమస్తు. అక్షతం చారిష్టం చాస్తు. అపోపస్పృశ్యార్చిత ప్రార్చిత ప్రియమేధా.